హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. జాకెట్కి నెక్ వేయటం, అదే మెడ వేయటం కాటన్ జాకెట్ చూపిస్తున్నానండి. ఇలా మెడ వేసే ముందు ఇలాగా ఒక అంగుళం పీస్ కట్ చేసుకోవాలి. అది క్రాస్గానండి, క్రాస్ ముక్కలే వేయాలి. మెడ ముక్కలు లైన్ వేస్తే ఫిల్టర్ పెట్టవలసి వస్తుంది. క్రాస్ అయితే అండి బాగా నీట్గా వస్తుంది రౌండ్కి. వీటిని జాయింట్ చేసుకోవాలండి. ఖర్చులన్నీ ఒకవైపుకి వచ్చేలా జాయింట్లు చేసుకోవాలి. ఇలా జాయింట్ అయినట్లని అటు ఇటు కట్ చేసుకోవాలండి. మనం జాయింట్ చేసేటప్పుడు మళ్ళీ దీన్ని ఇలా విడ తీసుకుంటే ఎత్తు ఎత్తుగా ఉండదన్నమాట కుట్టేటప్పుడు. ఇలా అన్ని జాయింట్లు అయిపోయిన తర్వాత కటింగ్స్ చేసుకునండి. బ్లౌజ్ మీద జాయింట్ చేసుకోవాలి. ఇలా బ్లౌజ్ తీసుకుని భుజాలు అయ్యి జాయింట్లు అయిపోయిన తర్వాత ఒక పావు ఇంచ్ ముందుకు వదిలి లాక్కూడదండి, కిందది లాక్కూడదు, పైది లాక్కూడదు. అలా లూజుగా వదులుతూ కుట్టు వేసుకోవాలి. ఇలా అతికించిన జాయింట్స్ వచ్చినప్పుడు అటువైపుకి ఇటువైపుకి తీసుకోవాలండి. ఒకవైపుకి ఇలా పెట్టేయకూడదు, ఇలా రెండు వైపులకి పెడితే అక్కడ ఒకవైపే పెట్టేయటం వల్ల ఎత్తుగా వచ్చేస్తుందండి. రెండు వైపులకి పెట్టడం వల్ల సమానంగా ఉన్నట్టు ఉంటుంది. ఇలా జాయింట్ చేసుకునేటప్పుడు భుజం కుట్లు బ్యాక్ సైడ్ పెట్టుకోవాలండి. ఇలా కింద వైపు పెట్టకూడదు, బ్యాక్ సైడ్ పెట్టుకోవాలి. ఇలా జాయింట్ మొత్తం అయిపోయిన తర్వాత ఇదంతా అతికినప్పుడు ఖర్చు ఒకేలా వచ్చేలా చూసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఈ ఖర్చు లోపల వైపు ఉండేలా ఈ ఖర్చుకి పైన తొడిగేసినట్టుగా ఈ పై క్లాత్ని కవర్ చేసుకుంటూ దీని మీద దీని మీద రావాలి, మెడ ముక్క మీద రావాలని కుట్లు చివరికి వచ్చేలాగా. మళ్ళీ ఈ లోపల ఉన్న ఈ ఖర్చుకి ఈ పై తొడుగు వేయాలండి. ఇది కూడా కరెక్ట్గా సైజు ఫస్ట్ నుంచి చివరి వరకు ఒకే సైజు ఉండేలా చూసుకోవాలి. చేతి కుట్టు అందంగా ఉంటుంది అనమాట అండి అలా వేసుకోవటం వల్ల. ఇలా సైజు చూసారా, ఇలా మొత్తం అయిపోయిన తర్వాత రఫ్ తీసుకోవాలి. ఇలా మొత్తం అంతా అయిపోయిన మెడ అయిపోయిన తర్వాత అండి ఇది వేస్ట్ ఉంటుంది. ఈ వేస్ట్ని జాగ్రత్తగా కటింగ్ చేసుకోవాలి. ఇలా వేస్ట్ క్లాత్ అంతా జాగ్రత్తగా కింద కటింగ్ అవ్వకుండా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత దీని మీద కటింగ్ అయిపోయిన తర్వాత అండి ఇలా ఉంటుంది, నీట్గా ఉంటుంది. దీన్ని ఇలా చేతి కుట్టేసుకోవాల్సి వస్తుంది. ఎమ్మింగ్ చేసుకోవాలండి దీని మీద. ఇలా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.